యానం విద్యారంగ ప్రగతిలో మరో ఘట్టం శ్రీకారం చుట్టడం జరుగుతుందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అన్నారు. కరోనా తర్వాత విద్యార్థులు చేరకపోవడంతో గత ఐదేళ్లుగా ఖాళీగా ఉన్న బీసీ వసతి గృహంలో పాండిచేరి సెంట్రల్ యూనివర్సిటీ సహకారంతో కమ్యూనిటీ కాలేజీ ఏర్పాటు చేయడం కోసం ప్రజా పనుల శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ అధికారులతో కలిసి ఢిల్లీ ప్రతినిధి మల్లాడి పరిశీలించారు. కమ్యూనిటీ కళాశాల ఏర్పాటు చేయాలని గత మూడు నెలలుగా ప్రయత్నిస్తున్న మల్లాడి యూనివర్సిటీ వీసీ ప్రకాష్ బాబుతో సమావేశమై రెండు ఎకరాల స్థలంలో కమ్యూనిటీ కళాశాల ఏర్పాటు చేసేందుకు వీసీ అంగీకారం, తాత్కాలికంగా బీసీ హాస్టల్లో కళాశాల ఏర్పాటుకు ప్రతిపాదనకు అగ్రికల్చర్ మినీ ఫారం భూమిలో ఒక ఎకరం స్థలం ఇచ్చేందుకు నిర్ణయించారు. బీసీ హాస్టల్ పరిశీలన తర్వాత వీసీతో మల్లాడి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాండిచేరి యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు డాక్టర్ ఎస్ఆర్కే, ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వరుగు భాస్కర్ రెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
చేయమని చెప్పేసి నన్ను కోరడం జరిగింది. అందులో ఎడ్యుకేషన్ సెక్రటరీ కూడా ఉన్నారు ఎడ్యుకేషన్ సెక్రటరీ కూడా ఉన్నారు. దానికి నేను విల్లింగ్నెస్ ఇవ్వలేదు. దానికి ఇంజనీరింగ్ కాలేజ్ వేరే ప్రపోజల్ ఉంది, మీకు ఐటీఐ బ్యాక్ సైడ్ని ఒక N one acre land mini farm land ఉంది, మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటాను అని అంటే అందులో ఎకరం భూమిని ఈ మధ్యలే మేము ఆయుష్ హాస్పిటల్కి ఆయుష్ హాస్పిటల్కి ఒక వన్ ఏకర్ ఇచ్చున్నాం. అలాగే బీఎస్సీ నర్సింగ్ కావాల్సిన దానికి పద్నాలుగు వందల ఎనభై ఆరు మీటర్ల స్థలాన్ని ఈ మధ్యలో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇంకొకటి రెండు వేల మీటర్లతో సాయి స్పోర్ట్స్ హాస్టల్కి దానికి టెండర్ కూడా కాల్ చేసి దానికి హాస్టల్ కట్టడానికి ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చున్నారు. దాని పక్కనే కావాలంటే ఒక ఎకరం భూమిని ఇచ్చే విధంగా నేను ప్రభుత్వాన్ని ప్రభుత్వంతో మాట్లాడి చేస్తానని చెప్పేసి వైస్ ఛాన్సలర్ గారు నేను మాట్లాడుకోవడం, ఆ విషయాన్ని గవర్నరు నేను అలాగే మిగిలిన అధికారులతో మాట్లాడుకున్న తర్వాత నేను యానం వెళ్ళిన తర్వాత నేను ఒక బిల్డింగ్ చూసి మీకు చెప్తానని చెప్పి చెప్పున్నాను. ఆ విధంగా ఈరోజు బీసీ హాస్టల్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా కరోనా రెండు వేల ఇరవై నుంచి బీసీ హాస్టల్లో పిల్లలు ఎవరూ కూడా జాయిన్ అవ్వట్లేదు. లాస్ట్ ఇయర్ కూడా జాయిన్ అవ్వలేదు. ఇది ఐడియల్గా మాత్రమే ఉంది. ఈ బిల్డింగ్ని కమ్యూనిటీ కాలేజీకి కానీ మీకు సూట్ అవుతుంది అనుకుంటే ఇక్కడ పెద్ద క్లాస్ రూమ్స్ అన్నీ కూడా ఒక ఆరు క్లాస్ రూమ్స్ ఉన్నాయి. అలాగే లైబ్రరీ పెట్టడానికి ఉన్నాయి, క్యాంటీన్ ఉంది, అలాగే ఇక్కడ పార్కింగ్ ఉంది. అలాగే ఇవన్నీ కూడా ఆఫీస్ పెట్టుకోవడానికి ఆఫీస్ కావాల్సిన రూమ్స్ ఒక ఐదు రూమ్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా వైస్ ఛాన్సలర్ గారు మీరు వచ్చి ఇది చూసుకుని ఇది సూటబుల్ అవుతుందని అనుకుంటే గవర్నమెంట్కి మీరు ప్రపోజల్ ఇచ్చినట్టయితే దాన్ని ట్రాన్స్ఫర్ చేసే విధంగా ఇమ్మీడియట్గా చేస్తాను. యానం ప్రజలకి, పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి ఇదంతా కూడా పక్కనే ఆపోజిట్లో I T I Subhash Subhash Chandrabose I T I ఉంది, సైడ్ బై సైడ్ బా అంబేద్కర్ పాలిటెక్నిక్ ఉంది.
Degree college, degree college ఏడు ఏడు క్లాస్
ఇది హార్ట్ ఆఫ్ టౌన్లో ఉంది కాబట్టి పిల్లలు కూడా, ఆడపిల్లలు కూడా వచ్చేటప్పుడు దూరంగా మళ్ళీ మీరు గిరాంపేట తీసుకెళ్ళినప్పుడు ఇబ్బంది ఉంటుంది.
పార్కింగ్
అందుకని దాన్ని వేరేగా ఉపయోగించాలని అనుకుంటూ ఉన్నాం.
government degree college, junior college, I T I college, polytechnic college దగ్గర వాకబుల్ డిస్టెన్స్లో
దానికి paramedical courses engineering కాలేజీలో, అలాగే మెడికల్ కాలేజు, క్యాన్సర్ సంబంధించిన హాస్పిటల్ పెట్టడానికి నేను లాస్ట్ ఏప్రిల్ పదిహేడో తారీఖున భారత ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ ఇచ్చున్నాను కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఇది హార్ట్ ఆఫ్ టౌన్లో ఉన్నదాన్ని మీకు ఇచ్చే విధంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను.
ఇక్కడ ఈ బిల్డింగ్ చూసి రెడీ
ఇది కాకుండా వెటనరీ హాస్పిటల్ని కూడా ఈ మధ్యలో నన్ను అధికారులు అందరూ కూడా అడిగారు. దానికి జిప్మెర్కి ఇవ్వడానికి ఆల్రెడీ ప్రపోజల్ ఫైనల్ స్టేజ్లో ఉంది కాబట్టి వెటనరీ హాస్పిటల్ అది హార్ట్ ఆఫ్ టౌన్లోనే ఉంది. అది ఇవ్వడానికి జిప్మెర్కి ఇస్తున్నాం కాబట్టి దీన్ని ఈ విధంగా ఇచ్చినట్టయితే అనేకమైన మంది పిల్లలు చదువుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను.